రేపే 25 అతిపెద్ద అమావాస్య అండి. చాలా చాలా పవర్ఫుల్ డే అనమాట. ఈరోజైతే గుమ్మానికి ఇది ఒక్కటి కట్టుకుంటే చాలు, 2 నిమిషాల్లో మీ కష్టాలు దరిద్రాలు అన్నీ కూడా పోయి కోట్లు వచ్చి పడతాయన్నమాట. రేపటి అమావాస్యను జ్యేష్ఠ అమావాస్య అని చెప్పి లేదా ఏరువాక అమావాస్య అని చెప్పి మనం చెప్పుకుంటూ ఉంటాం అన్నమాట. సో రేపటి అమావాస్యకు అతేంద్రియమైన శక్తులు ఉంటాయి. రేపటి రోజున ఈ ఒక్క మూటని కనుక మీ ఇంటి గుమ్మానికి కడితే మీరు పడుతున్న కష్టాలు దరిద్రాలు, మీరు ఏవైతే ఏ శనిగ్రహ దోషాలతోటైనా లేదా వాస్తు దోషాలతోటైనా లేదా నరదిష్టి ప్రభావంతో మీరేదన్నా ఇబ్బంది పడుతున్నా, ఇలా ఒకటి కాదు రెండు కాదు మీకున్న సమస్యలన్నీ కూడా పూర్తిగా పోతాయండి. మీకు కోట్లు వచ్చి పడతాయి అని చెప్పి చెప్పొచ్చు అనమాట. అయితే రేపటి రోజున ఏం చేద్దాం అంటే ఏం చెయ్యాలి ఇదంతా కూడా మీరు పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే మీరు వీడియోని సగం సగం స్కిప్ చేస్తూ చూడొద్దండి. ఇంత ఫుల్ ఇన్ఫర్మేటివ్ వీడియో అయితే యూట్యూబ్లో మీకు ఎక్కడ వెతికినా కూడా దొరకదనమాట. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుందనమాట. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు చాలామంది కూడా గురువు గారి గురించి అడుగుతున్నారండి. అక్క, ఎన్నో రకాల సమస్యలతో మేము సతమతమైపోతున్నాము, మీకు తెలిసిన గురువు గారు ఎవరన్నా ఉంటే చెప్పండి అక్క అని చెప్పి అడుగుతున్నారు. నేను పదే పదే ఈ గురువు గారి గురించి ఎందుకు చెప్తున్నాను అంటే కనుక, నేను జీవితంలో కష్ట సమయంలో ఉన్నప్పుడు అసలు ఈ కష్టం నుంచి బయటపడగలనా అనుకున్నానండి. అటువంటి సమయంలోనే నేను గురువుగారిని కాంటాక్ట్ అయ్యాను. గురువుగారు చేసిన పూజల వల్ల ఆ కష్టం నుంచి నేను చాలా తేలికగా బయటపడి ఈ రోజున ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నాను. అలాగే మీ జీవితాలలో ఎటువంటి సమస్యలున్నా కానీ శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ తిరుపతి రాజు గారు. ఫోన్ నెంబర్ 6303557780. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న, భార్యాభర్తల మధ్య గొడవలున్న, అప్పుల సమస్యలున్న, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువు గారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోని పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కి 100% జరుగుతుంది. నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి. ఇక మనం ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. రేపటి అమావాస్యను చాలామంది కూడా తెలియక ఆషాఢ అమావాస్య అని చెప్పి అంటూ ఉంటారు. కానీ రేపు వచ్చే అమావాస్య అంటే మనకి 25వ తారీఖున వచ్చే అమావాస్య ఆషాఢ అమావాస్య కాదండి, మనకి ఇది జ్యేష్ఠ అమావాస్య అన్నమాట. కొంతమంది దీన్ని ఏరువాక అమావాస్య అని కూడా పిలుస్తూ ఉంటారనమాట. రేపటి ఈ అమావాస్యకు అతేంద్రియమైన శక్తులు ఉన్నాయి అని చెప్పి మన పండితులు కూడా చెప్తూ ఉంటారనమాట. అంతేకాకుండా మనకి వెనకటి రోజుల్లో మనం గమనించినట్లయితే కనుక మనకి యోగులు కానివ్వండి, మునులు కానివ్వండి, ఋషులు కానివ్వండి, అమావాస్య కోసం ఎదురు చూస్తూ ఉండేవాళ్ళనమాట. ఎందుకంటే ఎన్నో సమస్యలకు పరిహారాలు అనేవి చేసుకొని ఆ పరిహారాల వల్ల ఫలితాన్ని పొంది వారి జీవితాన్ని ఒక అదృష్టదాయకంగా మార్చుకునే వాళ్ళనమాట. కాబట్టి వెనకటి రోజుల్లో యోగులు, మునులు, ఋషులు కూడా ఆ యొక్క అమావాస్య ఎప్పుడు వస్తుందా అని చెప్పి ఆ అమావాస్యకు వచ్చే ప్రతిఫలాల కోసం నెల నెల కూడా ఎదురు చూస్తూ ఉండేవాళ్ళు అనమాట. ఇంకా ముఖ్యంగా ఇటువంటి జ్యేష్ఠ అమావాస్యలు వీటికైతే ప్రత్యేకమైన శక్తి ఉంటుందన్నమాట. అమావాస్య అంటేనే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం అన్నమాట. కాబట్టి ఈ అమావాస్య రోజు ఈ రోజు నేను చెప్పే ఈ పరిహారం మీరు రోజు మొత్తం మీద ఎప్పుడైనా కూడా చేసుకోవచ్చు అనమాట. ముఖ్యంగా సంధ్యా సమయంలో చేసుకుంటే చాలా ప్రతిఫలం ఉంటుంది. ఎందుకంటే మనకి సంధ్యా సమయంలో మనకి లక్ష్మీదేవి గుమ్మం గుమ్మం తిరుగుతూ ఉంటుందన్నమాట. కాబట్టి సంధ్యా సమయంలో ఎవరి ఇల్లు అయితే చక్కగా నీట్గా ఉంటుందో, మనం విడి రోజుల్లో కూడా, మనకి అమావాస్యనే కాదు విడి రోజుల్లో కూడా సంధ్యా సమయానికల్లా కూడా అందుకేనమాట చక్కగా ఇల్లు వాకిళ్ళు అన్నీ ఊడ్చుకొని లైట్లు వేసుకుంటారు ఇంట్లో. వెనకటి రోజుల్లో అయితే దీపాలు పెట్టేవాళ్ళు అనమాట. సంధ్యా సమయం అవ్వంగానే దీపాలు పెట్టేసేవాళ్ళు అనమాట. అలా అమావాస్యకు చాలా చాలా ప్రత్యేకత ఉంటుంది. లక్ష్మీదేవికి కూడా చాలా ఇష్టకరం అనమాట. నేను చెప్పిన ఈ మూటను మీరు గుమ్మానికి ఈ విధంగా కట్టుకోండి. అంతేకాకుండా ఇంటికి రెండు పక్కలా కూడా ఒక పక్క ఓంకారం గుర్తును వేసుకోండి, ఒక పక్క స్వస్తిక్ గుర్తును వేసుకోండి. ఈ విధంగా వేసుకోవడం వల్ల కూడా మీకు అద్భుతమైన ఫలితాలు అనేవి వస్తాయన్నమాట. అయితే ఈరోజు చక్కగా మీరు తలంటు స్నానం చేసేసేయండి. మాంసాహారం తినొద్దు, నలుపు రంగు వస్త్రాలు అస్సలు వేసుకోవద్దు. ఇల్లు వాకిళ్ళు అన్నింటినీ కూడా చక్కగా శుభ్రపరచుకోండి. చక్కగా ఇంట్లో కాస్త రాళ్ళ ఉప్పు వేసుకొని ఇల్లంతా కూడా తుడుచుకోండి. ఈ విధంగా చక్కగా చేసుకున్న తర్వాత దేవుని మందిరంలో పూజా కార్యక్రమాలన్నీ కూడా ముగించుకున్న తర్వాత ఒక ఎర్రటి వస్త్రాన్ని తీసుకోండి. ఒక బ్లౌజ్ పీస్ ఉంటుంది కదా, అంటే ఒక జాకెట్ ముక్కను తీసుకోండి. ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇందులో ఒక 4 నల్ల గవ్వలు వేయండి. 4 నల్ల గవ్వలు మనకి 4 వైపుల నుంచి వచ్చే దిష్టిని, 4 వైపుల నుంచి వచ్చే చెడుని, 4 వైపుల నుంచి అంటే నలుమూల నుంచి వచ్చే సమస్యలన్నింటినీ కూడా తొలగించడానికి, మన ఇంట్లో ఉండే కారాత్మక నకారాత్మక శక్తులను తొలగించుకోవడానికి గవ్వలు చాలా చక్కగా ఉపయోగపడతాయి. ఇంట్లో ఏదన్నా తెలియని చీడ పీడ దుష్టశక్తులున్నా కూడా ఆ దుష్టశక్తులన్నింటినీ కూడా బయటికి పారద్రోలడానికి నల్ల గవ్వలు చాలా ఎఫెక్టివ్గా ఉపయోగపడతాయి. మనం తీసుకున్న ఆ ఎరుపు రంగు వస్త్రం కూడా నరదిష్టిని తీసివేస్తుందన్నమాట. ఇంట్లో ఏదన్నా దోషం ఉంటే దోష నివారణకు ఉపయోగపడుతుంది. తరువాత పటికను తీసుకోండి. పటిక ఇంట్లో ఉండే చెడునంతటినీ కూడా లాగేస్తుందన్నమాట. ఇంట్లో తరచుగా గొడవలు పడుతూ ఉంటారు, భార్యాభర్తల మధ్య లేనిపోని సమస్యలు అసలు ఎందుకు వస్తున్నాయో కూడా ఈ గొడవలు అర్థం కాదు. ఈ పిల్లలకు కూడా అస్సలు పడకుండా ఉండడం, పిల్లల్లో చదువులు వెనకపడడం, ఇవన్నీ కూడా కొన్ని రకాలైన చెడు శక్తులు ఇంట్లో అలా సంచరిస్తూ ఉండడం వల్ల ఇంట్లో ఉన్న వారికి మనశ్శాంతి అనేది లేకుండా పోతుందన్నమాట. కాబట్టి ఈ యొక్క చెడుని, నెగిటివిటీని పూర్తిగా ఆకర్షించేసి ఇల్లు ప్రశాంతంగా ఉంచడానికి మనకి పటిక అనేది చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది అనమాట. కాబట్టి గుమ్మడికాయ కట్టుకునేటప్పుడు కూడా ప్రతి అమావాస్యకు ఎర్రగుడ్డలో ఈ పటికను వేసి కడుతూ ఉంటారు. మనకి ఇది కూడా వెనకటి నుంచే వస్తుందన్నమాట. కాబట్టి పటికను మాత్రం అస్సలు స్కిప్ చేయొద్దండి. ఎంత ఒక చిన్న ముక్కను తీసుకోండి, పెద్ద పెద్ద ముక్కలు కూడా అవసరం లేదు. ఒక చిన్న ముక్కను తీసుకున్నా కూడా సరిపోతుందన్నమాట. ఇంటికి ఆ రోజు గుమ్మడికాయ కట్టుకునేటప్పుడు కూడా పటికను కట్టుకోండి. విడిగా కట్టుకున్నా పర్లా, ఇందులో వేసుకున్నా పర్వాలేదు. తరువాత చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమని తీసుకోండి. పసుపు కుంకుమ ఎందుకంటే కనుక మనకి పసుపు కుంకుమ అనేవి మంగళకరమైనవి, పవిత్రమైనవి. పసుపు ఏం చేస్తుందంటే కనుక మనకి మన జీవితాలు పచ్చగా ఉండడానికి, మనం బ్రతికున్నంత కాలం సంతోషంగా ఉండడానికి, మనం ఆనందంగా ఉండడానికి పసుపు అనేది ఉపయోగపడుతుందన్నమాట. కుంకుమ ఏంటి అంటే ఎరుపు రంగులో ఉంటుంది. ఎరుపు ఏంటంటే దిష్టి దోషాలు తొలగిపోవడానికి, మన మీద ఉండే కర్మలు పోవడానికి, మన మీద ఉండే నరఘోష పోవడానికి, ఇంటికి పట్టి పీడిస్తున్న దిష్టి దోషాలను తొలగించుకోవడానికి కుంకుమ చాలా చాలా ఎఫెక్టివ్గా ఉపయోగపడుతుందన్నమాట. కాబట్టి ఎంత ఒక అర స్పూన్ అర స్పూన్ వేసుకోండి. అందులో ఒక అర స్పూన్ పసుపును వేసుకోండి, అర స్పూను కుంకుమను వేసుకోండి. ఈ రెండు కూడా చాలా చాలా ఇంపార్టెంట్. తరువాత రోజ్ వాటర్ కానీ అత్తరు కానీ తీసుకోండి. ఇవేంటంటే మనకి సుగంధ పరిమళాన్ని అందిస్తాయన్నమాట. ఈ రోజ్ వాటర్, ఈ అత్తరు అనేవి మన ఇంట్లోకి ఒక పరిమళాన్ని, అంటే లక్ష్మీదేవి కటాక్షం రావడానికి చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. తర్వాత ఒక కొబ్బరికాయని తీసుకోండి. కొబ్బరికాయ ఏంటి అంటే కనుక మనకి చాలా చాలా మంచి చేస్తుంది అనమాట. ఎంతో పవిత్రమైనది కొబ్బరికాయ అంటే. అందులో ఉండే నీరు అనేది అమృతంతో సమానం అన్నమాట. మన ఇంట్లో ఏదన్నా చెడున్నా, దుష్టశక్తులున్నా, మన ఇంటిని ఏదన్నా నకారాత్మక శక్తులు పట్టి పీడిస్తున్నాయి, కొబ్బరికాయ రెండో రోజు 24 గంటల లోపే పాడైపోతుంది అనమాట. మనకి వెంటనే అది తెలుస్తుంది, అది పాడైపోయి కుళ్ళిపోతుంది అనమాట. అంత స్పీడ్గా ఇంట్లో ఉండే నరదిష్టిని తొలగించడానికి కొబ్బరికాయ చాలా చాలా ఎఫెక్టివ్గా ఉపయోగపడుతుందండి. కాబట్టి కొబ్బరికాయ కూడా ఒకటి వేసుకోండి. తరువాత వస్తువు ఏంటి అంటే యాలుకలు అనమాట. యాలుకలు ఒక 5 యాలుకలు వేసుకోండి. నేను ఇక్కడ గిన్నెలో ఇన్ని చూపించానని ఇన్ని వేసుకొని అవసరం లేదు, ఒక 5 యాలుకలు వేసుకోండి. యాలుకలు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం అన్నమాట. చాలా మందికి తెలిసే ఉంటుంది, అమ్మవారికి యాలుకల మాలని కూడా వేస్తూ ఉంటారనమాట. ధనాన్ని అట్లా ఆకర్షించేస్తుంది యాలుక అనేది. కాబట్టి నలుమూలల నుంచి ధనాకర్షణ జరగడానికి, మనకి ఇంట్లోకి డబ్బు అలా ఎప్పుడూ కూడా ప్రవాహంలా రావడానికి, మన ఇంట్లో పట్టిందల్లా కూడా బంగారం అవడానికి, బిజినెస్లో బాగా కలిసి రావడానికి యాలుక బాగా ఉపయోగపడుతుంది. తర్వాత రాళ్ళ ఉప్పు అనమాట, అంటే కళ్ళు ఉప్పు అనమాట. ఈ రాళ్ళ ఉప్పు ఏంటి అంటే కనుక మీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు ఉప్పు గొప్పతనం గురించి. ఎందుకంటే అసలు ఉప్పు అంటేనే లక్ష్మీదేవి. సముద్రం నుంచే ఉప్పు పుడుతుంది, సముద్ర గర్భం నుంచే మనకి లక్ష్మీదేవి పుట్టింది. కాబట్టి ఉప్పు ఆడ ఉంటే లక్ష్మీదేవి ఆడ ఉంటుంది. కుదిరితే ఈరోజు అమావాస్య రోజు ఒక రాళ్ళ ఉప్పు ప్యాకెట్ తెచ్చుకొని ఇంట్లో పడేసుకోండి. చక్కగా అమావాస్యకు రాళ్ళ ఉప్పుని ఇంటికి తెచ్చుకుంటే చాలు, మనకి లక్ష్మీదేవిని ఇంటికి తెచ్చుకున్నట్లే అనమాట. ఈ రాళ్ళ ఉప్పు కేవలం లక్ష్మీదేవిని ధనాకర్షణ జరపడానికి మాత్రమే కాకుండా ఇంట్లో ఉండే నెగిటివిటీని, చీడను, పీడను, దిష్టి దోషాలను, నకారాత్మక శక్తులను, కారాత్మక శక్తులను అన్నింటినీ కూడా తొలగించి ఇల్లు ఎప్పుడూ కూడా పాజిటివ్గా ఉండడానికి ఉపయోగపడుతుందన్నమాట. తర్వాత ఒక గుప్పెడు కూడా అవసరం లేదు, ఒక 3 స్పూన్లు అట్లా ఈ యొక్క నవధాన్యాలను తీసుకోండి. నవధాన్యాలు ఒక్క స్పూన్ తీసుకున్నా కూడా సరిపోతుంది. మేము వేసాము అన్న పేరుకి నవధాన్యాలు ఉండేటట్లుగా చూసుకోండి. నవధాన్యాలు అంటే నవగ్రహాల యొక్క అనుగ్రహం మీకు లభిస్తుంది. ఇప్పుడు చాలామందికి కూడా కుజగ్రహ దోషం అని చెప్పి, శనిగ్రహ దోషం అని చెప్పి ఇలా దోషాలు ఉంటూ ఉంటాయి, గ్రహ దోషాలు ఉంటూ ఉంటాయి. ఈ యొక్క గ్రహ దోషాలు మీరు ఏ గ్రహ దోషంతో బాధపడుతున్నారో మీకు కొంతమందికి తెలిసి ఉంటుంది, కొంతమందికి తెలియని కూడా తెలియదు అనమాట. ఆ గ్రహ దోషాలు తొలగించడానికి మనకి ఇది చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు వీటన్నింటినీ కూడా ఒక క్లాత్లో వేసేయండి. అత్తరు అంటే ఇక్కడ అత్తరు సీసా పెట్టకండి, ఒక 2-3 చుక్కలు వేయండి అత్తరు. లేదంటే రోజ్ వాటర్ ఉంటే కనుక ఆ రోజ్ వాటర్ని ఒక 2-3 చుక్కలు వేయండి అలా వాటి మీద, లేదంటే పసుపు కుంకుమలో కలిపేసేసి వేసేయండి. అలా కూడా మీకు మంచి ప్రభావం ఉంటుంది. ఈ రకంగా వీటన్నింటినీ కలిపి ఒక ఎర్రటి వస్త్రంలో కలిపేసేసి చక్కగా వీటన్నింటినీ కూడా మూటలాగా కట్టండి. ఈ విధంగా మూటలాగా కట్టుకున్న తర్వాత ఆ రోజు మీరు ఇంట్లో పూజా కార్యక్రమం చేసుకుంటారు కాబట్టి మీరు సంధ్యా సమయంలో చేసుకున్న పర్వాలేదు, ఉదయం పూట చేసుకున్న పర్వాలేదు.
ఏదో ఒక సమయంలో ఉదయం కానీ సాయంత్రం కానీ మీరు ఎప్పుడు పూజ చేస్తే అప్పుడు ఈ మూటని మీరు చక్కగా అంటే మాంసాహారం తినకుండా, గుడ్లు తినకుండా ఆ రోజు చక్కగా స్నానం చేసి, సంధ్యా సమయం అయినా కానీ ఉదయం అయినా కానీ స్నానం చేసి చక్కగా మీరు ఎర్రటి వస్త్రాన్ని ధరించుకొనైనా, మీరు మంచిగా ఎర్రటి చీర కట్టుకొనైనా కూడా ఈ విధంగా మూటలాగా కట్టేసుకొని ఈ యొక్క మూటని ఆ దీపారాధన దగ్గర పెట్టి కాసేపు మీ యొక్క సంకల్పాన్ని చెప్పుకోండి. మీ బాధలు, కష్టాలు, ఇవే సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో, ఏ ప్రాబ్లమ్స్ మీకు వస్తున్నాయో పదే పదే ఇవన్నీ తొలగిపోవాలి అని చెప్పి చక్కగా మీరు దేవుని దగ్గర పెట్టుకొని ఆ మూటకి కూడా కొంచెం పైన పసుపు రాసి లేదా ఒక గంధం రాసి ఒక కుంకుమ బొట్టు పెట్టి ఆ మూటకి కూడా ధూపపు పొగని కానీ సాంబ్రాణి పొగని కానీ లేదా కడ్డీలు ఉంటాయి కదా, ఆ యొక్క అగరబొత్తులు ఉంటాయి కదండి, ఆ యొక్క అగరబత్తి యొక్క పొగని కానీ చూయించి బాగా సాంబ్రాణి వేసేయండి. వేసేసి ఇంటి గుమ్మానికి ఈ విధంగా ప్రధాన ద్వారం దగ్గర కట్టేసేయండి. లేదంటే గుమ్మడికాయ కడతారు కదా మీరు, గుమ్మడికాయ దగ్గర కింద అయినా కానీ కట్టేసేయండి. ఈ విధంగా కట్టడం వల్ల నాలుగు వైపుల నుంచి ధనాకర్షణ శక్తి అనేది లభిస్తుంది. ఏముంది మూటేగా అని చెప్పి అనుకోవద్దు. అసలు మీకు ఇది కట్టిన తరువాత ఇంట్లో మీకు వెంటనే మార్పు కనిపిస్తుంది అనమాట. ఇటువంటి పరిహారాలు అనేవి అప్పుడప్పుడు చేసుకుంటూ ఉండాలండి, నియమనిష్టలతో చేసుకుంటూ ఉండాలన్నమాట. ఇలా కట్టడం వల్ల మీకు మరుసటి రోజు నుంచే ఫలితం రావడం, మీకు ఇంట్లో ఏదో మార్పు సంభవించడం, మీకు అంతా మంచి జరగడం, ఇటువంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయన్నమాట. కాబట్టి ఈ విధంగా కడితే డబ్బు చేతికి వస్తుంది, సంతానం లేని వాళ్ళకి సంతాన భాగ్యం కలుగుతుంది, అనారోగ్య సమస్యలు ఉన్న వారికి ఆ సమస్యలన్నీ కూడా తీరిపోయి ఆరోగ్యం లభిస్తుంది, అప్పులు తీరతాయి, ఎక్కడి నుంచైనా మీకు ధనం రావాల్సి వస్తే రావాల్సిన ధనం కూడా వస్తుందన్నమాట. తరచుగా ఇంట్లో ఎప్పుడూ కూడా భార్యాభర్తల మధ్య గొడవలు అనేవి సంభవిస్తూ ఉంటాయి. ఆ భార్యాభర్తల మధ్య గొడవలు అనేవి తగ్గిపోతాయన్నమాట. ఇంట్లోకి మూడో వ్యక్తి మూలంగా, అంటే భార్యాభర్తల మధ్య ఎవరో తెలియని మూడో వ్యక్తి వల్ల అనేక రకాలైన ఇబ్బందులు అనేవి వస్తూ ఉంటాయి. ఆ ఇబ్బందులు, ఆ సమస్యలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయన్నమాట. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. మగవాళ్ళకి కూడా ఇంట్లో నుంచి బయటికి వెళ్ళి వాళ్ళు చేసుకునే బిజినెస్లో సరిగా లాభాలు రావడం లేదని చెప్పి బాధపడుతూ ఉంటారు. అటువంటి ప్రాబ్లమ్స్ కూడా పూర్తిగా తగ్గిపోతాయి. చేసే పనిలో మీకు ఫలితం అనేది కనిపిస్తుంది అనమాట. దీనివల్ల మీకు మంచి జరుగుతుంది. నాలుగు వైపుల నుంచి ధనాకర్షణ శక్తి, నాలుగు వైపుల నుంచి పాజిటివ్ శక్తి, ఇంటిలోకి ఏదైనా మీకు తెలియని ఏదన్నా చెడు శక్తి అడుగు పెట్టడానికి కూడా ఆ మూట ఉన్నన్నాళ్ళు అడుగు పెట్టదనమాట. ఈ మూట మీరు లాస్ట్ అమావాస్య రోజు ఏమైనా కట్టుకుంటే అది తీసేయండి. ఇప్పుడు ఈ అమావాస్య రోజు ఫ్రెష్గా కట్టుకోండి. చాలా చాలా అద్భుతంగా ఉంటుందండి. చాలా అద్భుతాలే జరుగుతాయి మీ జీవితంలో. చాలా మంచి మార్పు వస్తుంది. ఒక మంచి అంటే మీకు ఏదైనా కానీ కొంతమంది తెలియక అనుకుంటారు మంత్రాలకి చింతకాయలు రాలుతాయా, పరిహారాలకి డబ్బులు వస్తాయా అని చెప్పి. కాదండి, మనకి వెనకటి నుంచి వస్తున్నాయి అన్నమాట ఈ పరిహారాలు అనేవి. మన పరిహారాల శాస్త్రాల ప్రకారం అమావాస్యకు చాలా శక్తి ఉంటుందన్నమాట.
నరదిష్టికి, నరఘోషకు చాలా చాలా నల్లరాళ్ళు సైతం అట్లా పగిలిపోతాయన్నమాట. అటువంటి నరదిష్టి అనేది మన ఇంటి మీద పడడం వల్ల మనకు తెలియకుండానే గొడవలు, తెలియకుండానే అనారోగ్య సమస్యలు అసలు ఎందుకు వస్తున్నాయి, హాస్పిటల్కి వెళ్తే ఏది ఉండదు, ఇటు డబ్బులు ఖర్చు అయిపోతూ ఉంటాయి, ఏదో ఒక సమస్య పట్టి పీడిస్తూనే ఉంటుంది, మనకేమో ఒంట్లో హుషారు ఉండదు, మనకు ఆరోగ్యం సరిగా ఉండదు, పిల్లలు చెప్పిన మాట వినరు, పిల్లలు చదువులో ముందుండరు, ఇలా ఏదో ఒక ప్రాబ్లం అనేది మనల్ని పట్టి పీడిస్తూ ఉంటుందన్నమాట. ఈ సమస్యలన్నీ కూడా తొలగిపోవాలి అంటే మీరు ఒక్కసారి, ఒకే ఒక్కసారి మూటని కట్టి చూడండి, ఎంత మంచి మార్పు మీ జీవితంలో జరుగుతుందో చూసి నిజంగా మీరు ఆశ్చర్యపోతారనమాట. అర్థమైంది కదండి. మరి ఈరోజు ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకు తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరికొంతమంది కూడా తెలుసుకుంటారు, వాళ్ళు కూడా కట్టుకుంటారు. కాబట్టి ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మాకు కూడా ఇంత మంచి ఇన్ఫర్మేషన్ మీకు సేకరించి చెప్పినందుకు కొంచెం మాకు కూడా మోటివేషన్గా ఉంటుందన్నమాట. మరి మొదటిసారి మన ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా ఆ పరమేశ్వరుని ఆశీస్సులు, ఆ మహాలక్ష్మీదేవి కటాక్షం అనేది మీ మీద, మీ బిడ్డల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం అండి.